హైదరాబాద్ కు ఘట్కేసర్ పిఎస్ పరిధిలో ఔషాపూర్లో కేతావత్ శంకర్ ఇంట్లో చోరీ జరిగింది. శంకర్ తన భార్యతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా బాల్యాలోక్ తండాకు వెళ్లాడు. కూతురు స్వర్ణలత సర్పంచ్ ఎలక్షన్ ప్రచారంలో పాల్గొని తిరిగి వచ్చేసరికి చోరీ జరిగింది. బంగారం నగదు ఎత్తుకెళ్లారంటూ బాధితులు పోలీసులను ఆశ్రయించారు.
క్లూస్ టీమ్ వస్తుంది, వర్క్ క్లూస్ టీమ్ వస్తుంది, వర్క్ అది ఆలోచన చేసుకొని అది చెప్పు. మీ అల్లుడు ఏమన్నాడు? ఇలా అల్లుని తీసుకొని ఆ రోజు బాబు
గేటు తాళం ఉంది, ఇదేమో ఇట్లా డోర్ ఇట్లుంది. నేనే ఫోటో తీసిన మీదకి ఇట్లుంది.
ఒకసారి ఇట్లా ముసలోళ్ళు ఊరేసుకుని చచ్చిపోయారు తెలుసా? మడతపడతానా అట్లంటే మళ్ళీ ఇక్కడ వస్తే ఇంటికి వస్తుంది కదా.
హోల్డర్ తీసుకుపోయినా తీసుకుపోయి మా పైసలు మా అల్లునికి, ఎందుకంటే అబ్బాయి ఇప్పుడు పెళ్లి ఖాయమవుతుంది.
ఎందుకు మీ తాన పైసలు ఉన్నాక
ఇప్పుడు అల్లుని దగ్గర తీస్తే మనకు వస్తాయా రావా ఎలక్షన్లో పెడితే అని మేము ఫిక్స్డ్ పెట్టి పెట్టినాం అనుకో,
ఎలక్షన్లు ఎవరున్నారు?
మా బిడ్డలు నిలబడ్డది, సొంత బిడ్డ పెద్ద ఆమె ఈడ జగ్గంబోయినపల్లి.
సొంతం బిడ్డనా? ఏ ఊరు? ఏ ఊరు? అయిపోయింది. నువ్వు కరెక్ట్గా మామూలు చెక్ చేసుకున్నాక వెరిఫై చేసుకో. వెరిఫై చేసుకున్నాక
చేసుకుని దొరికితే అదే చాలు నాకు.
దొరికిస్తా నేను. దొరికించిన తర్వాత ఎవరు చేసిర్రో వాళ్ళు.